జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 67, రాజు ఉపయోగించే దండనీతి, దండనీతిలో రకములు ఏమున్నాయో ఈరోజు చూద్దాం. వైశంపాయన మహర్షి ధర్మరాజు భీష్మాచార్యులు వారిని దండనీతి గురించి ప్రశ్నించారా, వారు చెప్పారా అని అడిగాడు రాజు. చెప్తున్నాడు వైశంపాయనులు వారు. జనమేజయ మహారాజా, ధర్మరాజు తన తాత అయిన భీష్ముల వారిని ఈ ప్రశ్నలు వేశాడు. భీష్మాచార్యుల వారు చెప్తున్నారు దండనీతి, అందులో వివిధ భాగాలు ఏమున్నాయో అవన్నీ చెప్తున్నారు, వినండి. ధర్మరాజా, రాజు అనేవాడికి దండనీతి అత్యంత ముఖ్యమైనటువంటి భాగము. దండనీతి లేకపోతే ఆ రాజ్యంలో శాంతి ఫరిడ వెళ్ళదు, న్యాయము ధర్మము ఆ దేశములో ఉండదు. కనుక దండనీతికి సరి అయిన శాసనము చేసుకోవాలి రాజు. దండనీతి వల్ల ఉత్తములు సుఖిస్తారు, దుర్మార్గులు నశిస్తారు. ధర్మరాజా, దండనీతికి ధర్మనీతికి కత్తి, గద, తోమరము, విల్లమ్ములు, రోకలి, చక్రము, ఈటె, చిల్లకోల, శూలము, శూలము అంటే త్రిశూలం కూడా కావచ్చు, అలాగే గొడ్డలి వంటి 11 పనిముట్లు అవసరమై ఉన్నవి. కనుక దండనీతికి ఉపయోగపడే ఈ పనిముట్లు చాలా భయంకరంగా బలిష్టంగా ఉంటాయి. ఈ రూపురేఖలు వినడానికే ప్రజలకు భయం కలుగుతుంది, అంటే అధర్మపరులకు ముఖ్యంగా భయం కలుగుతుంది. ధర్మరాజా యజ్ఞ రూపధారి విష్ణువు, అతడు దండ రూపంలో ఉంటాడు. దండనీతికి అతడే ప్రధాని. అతడిని వేదములు ధర్మశాస్త్రములు ప్రధానుడుగా పొగుడుతున్నాయి, కొలుస్తున్నాయి. అతడే ఉత్తముడు, సంసార బంధములు లేనివాడు. అతడే న్యాయపాలకుడు, ధర్మస్వరూపుడు. అతడే ఎప్పుడు కూడా గెలిచేవాడు. అతనికి దగ్గరగా ఎవరు చేరలేరు. అతడే దుష్టులను, దుర్మార్గులను, పాపులను శిక్షించేవాడు. అతడే దుర్మార్గులను సంహరించేవాడు. అతడు లోకధారి మరియు నాశనము లేనివాడు, అనగా అతడు అవినాశి. మరియు అతడు ఎక్కువగా జాగరూకుడై ఉండును. అతడే ఎంతో సత్యవంతుడు. ఎప్పటికీ అతడు ఒకే విధముగా ఉండువాడు. అతడు శాసించువాడు. ఆయన ఆ విష్ణువు వేదరూపుడు, ఆయుధ రూపుడు, వేద పురుషుడు కూడా అతడే. అతడు తత్వము, తీక్ష మరియు కవచధారి. అతడే మనువు, శుభం కోరేవాడు కూడా. అతడే శివకుమారుడు, లక్ష్మీదేవిని గర్భములో ఉంచుకున్నవాడు. అతడు వ్యవహార తంత్రాన్ని తెలిసినవాడు. అతడే విష్ణువు. అతడిని సంరక్షకుడని, తంత్రము తెలిసినవాడని, మంత్రమని వివిధ నామములతో పిలుస్తూ ఉంటారు. శిష్ట దండనీతికి శ్రీ సరస్వతి అనేవి కూడా అతని మారు పేర్లు. ఇతడే విష్ణువు, శ్రీమన్నారాయణులోని ఒక అంశ. ధర్మరాజా, ధర్మము అధర్మము, కష్టము సుఖము, నీతి అవినీతి, లాభము నష్టము, శక్తి అశక్తి, ప్రమత్తత అప్రమత్తత అనే లక్షణములు దండనీతితో ముడిపడి ఉంటాయి. దండనీతిని ఎల్లప్పుడూ కూడా సత్య మార్గములో, రుజుమార్గములోనే అవలంబించాలి, ఆచరించాలి. అప్పుడే దేవతలు, ఇంద్రుడు మంచి వర్షములు కురిపించి భూములను సస్యశ్యామలం చేస్తారు. ధర్మరాజా, ఇంకా దండనీతి గురించి చెప్తాను విను. 8 మంది దేవతల పేర్లతో దండదేవుడు కలిసి ఉంటాడు. అది దండనీతికి ఆధారం. ఆ ఎనమండుగురు పురుషుడు ఈశ్వరుడు, భూత స్వరూపుడు జీవుడు, ప్రాణుడు అక్షయుడు, సత్వము మరియు ప్రజాపతి అనే 8 కూడా దండదేవుని యొక్క పేర్లు. వసుహోముడు అనేవాడు పూర్వము ఈ దండనీతి గురించి మాంధాత అనే మహారాజుకు చెప్పాడు. దండనీతి ఉద్భవము, దాని యొక్క విస్తరణ ఎలా ఉపయోగించాలి అనే విషయాలు కూడా ఇతడు మాంధాతకు చెప్పాడు. ఆ వివరాలు విను. దండము సాక్షాత్తు దైవము, దైవ స్వరూపము. పూర్వము బ్రహ్మదేవుడు విష్ణువు శివదేవుడిని కలవగా శివదేవుడు తన శక్తితో దండాన్ని నిర్మించాడు. ఆ దండానికి తానే ఆధారమయ్యాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అనే 4 వేదములు, శిక్ష, ఛందస్సు, వ్యాకరణము, నిరుక్తము, జ్యోతిష్యము కల్పము అనే 6 వేదాంగములు కూడా వేదములతో కలిసి 10 అంగములుగా మారాయి. ఈ 10 విద్యలను పురాణము, ధర్మశాస్త్రము, న్యాయశాస్త్రము, పూర్వోత్తర మీమాంసలతో కలుపుకుంటే 4 వేదములు, 6 వేదాంగములు, 4 ఈ అదనంగా ఉన్నటువంటి పురాణ, ధర్మశాస్త్ర, న్యాయశాస్త్ర, పూర్వోత్తర మీమాంసలు కలుపుకుంటే మొత్తంగా 4, 6, 4 కలిపి 14 విద్యలు ఏర్పడ్డాయి. ఈ 14 విద్యలతో పాటుగా వైద్య విద్య అంటే మెడిసిన్, విలువిద్య ఆర్చరీ, ఇంకా సంగీతము మ్యూజిక్, నీతి శాస్త్రము ఎథిక్స్, అర్థశాస్త్రము ఎకనామిక్స్. ఈ 4 5ంటిని కలుపుకుంటే అంటే ఇక్కడ అర్థశాస్త్రము నీతిశాస్త్రము ఒక్కటిగానే పరిగణించారు పండితులు. గనుక వచ్చేవన్నీ 4: వైద్య, విలువిద్య, సంగీత, నీతి, అర్థశాస్త్రములు 4. ఈ 4 కూడా కలుపుకుంటే 14కి ఎన్ని అవుతున్నాయి? 18. 18 శాస్త్రములు. ఈ 18 ముఖ్యమైన విద్యలుగా తేల్చారు పండితులు. మనకి తెలుసు కదా, వ్యాస భగవానుల వారికి 18 సంఖ్య ఎంతో ప్రీతికరమైనది. అందుకనే అతను 18ని కలిపితే 9. 9 అనేది దైవ సంఖ్య, అందరికీ తెలుసు కదా. అందుకనే అతడు మహాభారతాన్ని 18 పర్వములుగా విభజించారు. యుద్ధం 18 రోజులు జరిపించారు. ఆ యుద్ధంలో 18 అక్షౌనీయుల బలాన్ని ఉపయోగించారు. అతడు రచించినటువంటి భగవద్గీతలో 18 అధ్యాయాలు పెట్టారు. ప్రతి దానికి 18ని ఉపయోగించుట వ్యాసుల వారికి ఇష్టము. 18 యొక్క కూడిక సంఖ్య 9. 9 సంఖ్య అంటే నారాయణుడు. నారాయణుడికి ఇష్టమైన సంఖ్య 9 అని చెప్తారు వేదవ్యాసుల వారు. ధర్మరాజా, ఈ 18 శాస్త్రములను శివుడు ప్రవేశపెట్టాడు లోకాలలో ప్రజల యొక్క ఉన్నత జీవన ఉన్నత స్థితి కొరకై. అంటే శివుడు ప్రజల మేలు కోరి ఈ 18 శాస్త్రాలను చెప్పాడు.
లేదా సృష్టించాడు. ఈ 18 శాస్త్రములతో కలిసినటువంటి దండనీతిని శివుడు విష్ణువుకు అందించాడు. విష్ణువు అంటే నారాయణుడిలోని ఒక అంశగా మనం తెలుసుకోవాలి. వీటిని అమలు చేసే అధికారము విష్ణువుకి ఉంటుంది. ఈ 18 శాస్త్రాలు కలుపుకున్నటువంటి దండనీతిని విష్ణువు శివుడి నుంచి గ్రహించి ఇంద్రుడికి ఇచ్చాడు. అంటే ముందుగుండా ఇచ్చింది ఇంద్రుడికి కాదు, అంగిరసుడికి. అంగిరసుడు చాలా పూర్వుడు కదా ఇంద్రుడికి, కనుక విష్ణువు ఇచ్చినది అంగీరసుడికి, అంగీరసుడు విష్ణువుకి ఇచ్చాడు, అంగిరసుడు ఇంద్రుడికి ఇచ్చాడు. అంటే అంగిరసుడి కుమారుడు మరీచుడు. మరీచుడికి ఇవ్వలేదు అంగిరసుడు, ఇంద్రుడికి ఇచ్చాడు. ఎందుకంటే దేవతల రాజు ఇంద్రుడు కనుక కుమారుడికి ఇవ్వకుండా ఇంద్రుడికి ఇచ్చాడు, దేవరాజుకి ఇచ్చాడు అంగిరసుడు. అంగిరసుడు నుంచి తీసుకున్నటువంటి ఈ 18 శాస్త్రాలను ఇంద్రుడు నేర్చుకొని తిరిగి అంగిరసుని కుమారుడైనటువంటి మరీచికి ఇచ్చాడు. మరీచి ఈ 18 గ్రంథాలను నేర్చుకున్న తర్వాత భృగు మహర్షికి ఇచ్చాడు. తదుపరి భృగువు తన శిష్యులకు ఈ 18 శాస్త్రాలను అధ్యయనం కొరకు అందరికీ నేర్పాడు. ఈ దండనీతిని శివుడని, కపర్ది అని, శంకరుడు అని, రుద్రుడు అని, స్థానువు అని, ఉమాపతి అని వివిధ నామాలతో పిలుస్తారు. ఈ 18 పురాణాలను ధర్మంగా దండనీతిని ఉపయోగించాలనుకునే ధర్మమైన ప్రభువు తప్పక నేర్వాలి. కనీసము ఈ 18 పురాణాల యొక్క ప్రాథమిక సూత్రాలైనా తెలుసుకోవాలి. ధర్మరాజా, మరి ఒక్కసారి ఈ 18 శాస్త్రాల పేర్లు చెప్తాను, గుర్తుంచుకో. మొదటివి వేదములు: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, శిక్షా వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము. 10. ఇంకా మిగిలినవి పురాణము, ధర్మశాస్త్రము, న్యాయశాస్త్రము, పూర్వోత్తర మీమాంస. మొత్తం 14 అయినవి. ఇంకా ఉన్న 4 వైద్య విద్య, విలువిద్య, సంగీతము, నీతి అర్థశాస్త్రము. మొత్తంగా ఏటికి 18 శాస్త్రాలు దండనీతిలో ఉపయోగపడతాయి, తెలుసుకో. ఈ దండనీతిని సృష్టించినది శివుడు, అప్పగించినది విష్ణువుకి.
అది మునుల్లోకి రాను రాను వెళ్ళి ప్రజల్లోనికి రాజుల్లోనికి ఈ 18 శాస్త్రాలు వెళ్ళాయి. ఈ 18 శాస్త్రాల యొక్క జ్ఞానాన్ని రాజు ఎవరైతే తెలుసుకుంటాడో పూర్తిగా కానీ కనీసం ప్రాథమిక సూత్రాలు కానీ వారు తప్పక దండనీతిని అర్థవంతంగా ప్రయోగిస్తారు. తన రాజ్యంలో సుభిక్షంగా పరిపాలన చేస్తారు. అక్కడ శాంతి ఫరిడవిల్లుతుంది అని చెప్పుకొచ్చాడు భీష్మాచార్యులు వారు ధర్మరాజుకు. జై శ్రీమన్నారాయణ.